నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వర్షంతో వీడియో తీయటానికైతే అస్సలు కుదరలేదండి. చూసారా, వర్షం కురుస్తూనే ఉంది. ఇప్పుడే వర్షం వెలిసిందండి, కానీ తోటంతా కూడా చాలా చీకటిగా ఉంది. నాకు దూరం షూట్ అస్సలు ఏం మనుషులు మొఖాల కూడా కనిపించవండి. కానీ మీ అందరికీ నేను ఇవాళ వీడియో బంతి మొక్కలండి. అసలు బంతి మొక్కలు ఏ సైజు కుండీలో వెయ్యాలి, ఏ సైజు కుండీలో వెయ్యకూడదు, ఇదే ఇవాళ వీడియో అండి. మనం మీట్లో తెచ్చిన ఒకే ఒక బంతి మొక్క బతికిందండి. ఆ ఒక్క బంతి మొక్కని నేను ఎన్ని రకాలుగా బంతి మొక్కల్ని చేశాను. అసలు బంతి మొక్కనే మనం ఇలానే పెంచేస్తే మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి, వీటికి ఏమేమి టిప్స్ చేసుకోవాలి అన్నదే ఈ వీడియో అండి. నేను ఒక్క మొక్కనే బతికించానండి. మీట్లో తెచ్చిన చెట్లు మేము ఆర్డర్ పెట్టుకున్నదే, మేము ఇద్దరం తీసుకున్నామండి ఒక్క చెట్టుని. రెండు మొక్కలు ఇంటికి వచ్చేటప్పటికి ఒక మొక్కే బాగుంది. దీని కొమ్మ అయితేనండి నేను ఇసుకలో నాటానండి. అసలు మొక్క చనిపోయింది. ఇది పిల్ల మొక్క. ఈ పిల్ల మొక్కనే నేను ఇంకొక 3 మొక్కలను అయితే చేశానండి. ఏమీ లేదండి, చిన్న కొమ్మ తీసుకోవటం, ఇసుకలో గుచ్చుతాం అంతే. అయితే మనం ఇంతవరకు అయింది కదండి. అయినప్పుడు దీనికి మొగ్గలైతే రానివ్వకూడదండి. మొగ్గలు వచ్చిన ప్రతిసారి ఇలా చిగురులోకి గిల్లేసుకోవాలి. ఇలా గిల్లేసుకుంటే దీని పక్క నుంచి కొమ్మలైతే వస్తూ ఉంటాయి. ఎలాంటి చెట్టునైనా సరేనండి, మనం ఏ మాత్రం కూడా జాలి అంటే కూడా చూపించకూడదు దీనికి. ఇలా పెంచటం వలన ఇది గుబురుగా పెరుగుతుంది. అయితే దీనికండి మనం పెద్ద కుండీల్లో వేరే మొక్కల్లోంచి మాత్రం ఈ మొక్క అయితే వేయొద్దండి. ఎందుకంటే వాటిని డామినేట్ చేసేస్తూ ఉంటుంది, వాటిని పెరగనివ్వకుండా ఇదే పెరుగుతుంది. మనకి తోటల్లో బంతి మొక్క ఒకటే కాదు కదండి, మనకి అన్ని మొక్కలు పెరగాలి కదా. ఇలాంటి పెద్ద మొక్కల మయాన్ని మనం ఒక బంతి మొక్కను వేసామా, ఆ చెట్టు మొత్తం చెట్టు అంతా కూడా నీరసాన్ని అయితే చెట్టుని రానివ్వదండి, ఇదే పెరిగిపోతుంది ఎక్కువగా. అలా కాకుండా ఇదిగోనండి, ఇది 5 లీటర్ల మన మంచి నూనె బాటిల్. ఇది మనకి దీనికి సరిపోతుంది. ఏయో ఒక 10-20 పువ్వులైతే పూస్తాయి. కానీ అదే ఈ కుండీలో వేసామనుకోండి, పువ్వులైతే ఎక్కువే పూస్తాయి, కానీ వీటిని ఏటిని కూడా రానివ్వదండి. ఇవి ఇంకా స్లో అయిపోతాయి. మనకి ఏది ముఖ్యం అదే కదా కావాలి. తెల్ల నేరేడండి ఇది బత్తాయి, ఇది పపర పనస. ఇవన్నీ కూడా నిన్న వీడియోలో నేను చూపించాను కదండి. ప్రతి దాంట్లోని ఈ కుండీలను అయితే పెట్టాను. ఈ మొక్క ఉందో చూసారా, ఇది కూడా అంతేనండి, బంతి మొక్క లాంటిదే. ఇది చీతజడ చెట్టు అని. ఇది నేను చూసారా ఒక కుండీలో వేసాను, ఎంత చెట్టు అయిపోయిందో. ఇదిగో ఇది చూసారా ఎంత అయిపోయిందో చూసారా. నేను ఇంకది ఈ చెట్టు బాగానే ఉంది కదా అని, పెద్ద కుండీయే కదా అని ఉంచానండి. కానీ అది కూడా కరెక్ట్ కాదు. మనం ఇలా వేసుకుంటాం వలన ఎంత సైజు కావాలి అనుకుంటే అంత సైజు మాత్రమే పెరిగి పువ్వులైతే పూస్తాయండి. చూసారు కదా, ప్రతి దాంట్లోని కూడా నేను ఇలా 5 లీటర్ల టిన్నుల్లో పెట్టా. 5 లీటర్ల టిన్నుల్లో ఏమేమి పెట్టొచ్చో కూడా మీకు ఐడియా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా, ఇది తర్వాత ఇదేమోనండి భలే ఉంటాయండి పువ్వులు ఇవి. ఇదిగోనండి భలే పూస్తున్నాయి. అదేనండి దీనికి సంబంధించిందే. మన దగ్గర 2 రంగులు ఉన్నాయి కదా, ఒకటి లేత గులాబీ రంగు, ఇది మనకి మూడో రంగు అన్నమాట అండి. కొంత ఇంచుమించు ఆకులు కొంచెం తేడాగా ఉన్నాయి. ఇలా నేను అవి కూడా అందులోనే ఉన్నాయండి. 5 లీటర్ల టిన్ను, 5 లీటర్ల టిన్నుల్లో ఎన్ని మొక్కలు పెంచుకోవచ్చో చూసారా. ఇక్కడ కూడా ఇది కూడా 5 లీటర్ల టిన్నులోనే ఉంది. నేను లిచ్చి మొక్క మొదలు నెట్టాను. అంతేకాని ఈ పెద్ద కుండీలకి మనం ఇంకొక మొక్క వేసామనుకోండి, ఈ వీటికి వచ్చిన వేసిన బలమంతా ఇవి తీసేసుకుంటాయండి. అందుకే వీటిల్లో వేసుకున్నా. ఇందులో కూడా మన బంతి పువ్వులనైతే పూయించవచ్చు. తర్వాత మనకే బంతి చెట్టుకండి మనం కొంచెం లోతుగా నాటుకోవాలండి. ఇలా నాటాం కదండి, కొంచెం ఎదిగాక మట్టి వేసుకుంటూ ఉండాలి. అయితే ఈ చెట్లను బట్టండి మనం బోలెడన్ని చెట్లు అయితే చేసుకోవచ్చండి. అంతేకాని నేను మాత్రం పెద్ద కుండీల్లో వెయ్యను, ఇలాగే వీటిని కాయిస్తా. అలానే బంతి మొక్కకి ఎక్కువ పురుగు పట్టే గుణం ఉందండి. ఎక్కువ బంతికి గొంగళ్ళు పడతాయండి. మనం అందుకే రైతులు చేను చుట్టూరు కూడా ఇవి వేస్తారు, చేనుకి రక్షణగా ఉంటుందండి, ముందు వీటికి ఆవరిస్తుందని. తర్వాత నిమ్టోడ్స్ రాకుండా ఉంటుంది అంటున్నారు. వాటికి కూడా మనం ఇలా ఈ నీళ్ళు వేస్తాం కదండి డబ్బాలోని, కిందకి వెళ్ళి ఆ వేర్ల నుంచి తాకిన నీళ్ళు కిందకి వెళ్తాయి కదండి, అలా కూడా నెమటోడ్స్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే మనం ఒక చెట్టు ఉందంటే దీన్ని బట్టి మనం ఎన్నో చెట్లు మనం చేసుకోవచ్చు. ఇదే ఉంది చూసారా, ఈ చిన్న కొమ్మ కూడా మనం చిగుర్లు రప్పించవచ్చండి. ఇసుకలో వేస్తే తొందరగా మనకి బతికేస్తుంది. నేను చాలా సులువుగా చాలా మొక్కలను చేశాను. ఇవేమోనండి పసుపు అండి, ఇదేమోనేమండి రెడ్ అండి, ఇదేమో అండి వైట్ అండి. ఇది మీట్లో ఇచ్చింది, అదేమోనండి వ్యవసాయంలో నాటేవండి. మీకు ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. చూసారా, ఇక్కడ నేను మందారంలో కూడా ఒక చెట్టు అయితే వేశానండి, ఇక్కడ ఒకటి. అలానే ఇది కూడా వైటేనండి. ఇది కూడా మనం ఈ ఒక్క చెట్టు నుంచి వచ్చిందేనండి. చూసారా వేర్లు అయితే ఎలా పోసుకుంటున్నాయో. ఈ వేరు నుంచి వచ్చిన మొక్కనే మనం ఇలా తీసేసుకుని ఇంకొక దుక్కును కూడా వేసుకోవచ్చు. ఇలా ఇలా వేసుకుంటే కూడా మనకి మొక్క అయితే వచ్చేస్తుందండి. అయితే నేను ఇదే కుండీలో నాటేస్తున్నాను.
ఇలా అయితేనండి మన చిన్న కొమ్మండి, చూసారా ఎంత ఉందో, ఇది కూడా మనకు బతికేస్తుందండి. ఇదిగోనండి ఇలా మొగ్గ వస్తుంది కదా, ఈ మొగ్గను ఇలా తుంచేసుకోవాలండి. ఈ మొగ్గ గురించి జాలి పడే పరిస్థితి వచ్చింది అంటే మనం ఇక ఒక పువ్వు పూసేసి ఊరుకుంటుందండి. ఇది ఎంత సులువుగా వేర్లు అయితే వచ్చేస్తున్నాయో మీరు నమ్ముతారా? ఇది నేను 2 రోజుల క్రితం పెట్టానండి. ఎలా వేర్లు వచ్చేసినాయో చూడండి. ఇలా ఇది ఒట్టి ఇసుకేనండి. ఇవి నిన్న పెట్టాను, అది మొన్న పెట్టా. 3 రోజులకే మొక్క అయితే వచ్చేస్తుందండి. ఇలానే ఇంత చిన్న కొమ్మ కూడా వేర్లు అయితే పోసేసుకుంటుంది. అలానే ఇది కూడా, దీన్ని మనం ఇప్పుడు నాటేసుకున్న బతికేస్తుందండి, నాటేసుకోవచ్చు. ఇది ఉంది కదండి, దీన్ని కూడా మనం వేసుకోవచ్చు. అయితే బంతండి మనకి ఏదన్నా ఐరన్ తగిలిందనుకోండి దెబ్బ, ఒక ఆకు గిల్లుకుని ఆ ఐరన్ను తగిలిన దెబ్బ మీద ఇది వేస్తే అండి మనకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. సెప్టిక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత దీని స్మెల్ చూసారా ఎంత మంచి వాసన వస్తుందో. మీకు కానీ ఈ వాసన వచ్చుంటే ఎంత బాగున్నా కదా, అంత మంచి సువాసన వస్తుందండి. ఎప్పుడు నిత్యం కూడా మనం ఇలా పువ్వులు పూసిన సమయంలో కూడా చిన్న కొమ్మ తీసుకుని ఆ కొమ్మని మనం చక్కగా మణిగుచ్చుకుంటే ఇలా వస్తూ ఉంటుంది. ఇలా వేసవి దాకా కూడా ఈ పువ్వుల నుండి మన తోటల్లో నేను ఇలా కొమ్మల్ని వేస్తూనే ఉంటానండి. నాకు ఈ తెల్లబంతి ఒకటి బతికిందండి, అంటే ఒక కొమ్మ బతికింది, అసలు చెట్టు చనిపోయింది. ఈ తెల్లబంతి అండి ఇప్పటికి నాకు 3 చెట్లు ఉన్నాయండి. అలానే ఇప్పుడు ఇగో మీ ఎదురుగుంటా ఒకటి తీసేసాను కదా, ఇది ఒక చెట్టు. తర్వాత మనం మరో దుక్కుని మరో కొమ్మ నాటుకుంటే మరోసారి చక్కగా వచ్చేస్తుంది. ఆల్రెడీ వర్షం వచ్చేస్తుందండి, వర్షంతో వీడియో తీస్తున్నాను. మన తోటంతా కూడా చీకటిగా అయిపోయిందండి. అందుకే నేను ఈవేళ వీడియో అయితే నేను ఇలా మీకు చూపిస్తున్నాను. అలానే తోటలో చక్కటి వాసన వచ్చే పువ్వులు కూడా వేసుకుంటే ఇలా పైకి వచ్చినప్పుడల్లా మంచి పరిమళం వస్తుందండి. అలా మన తోటలో లిల్లీ ఉంది. తర్వాత నేను కొన్ని రకాల తీగజాతి మొక్కలను కూడా వేశానండి. వాటి పేర్లు అప్పుడే మర్చిపోతాను నేను. చూసారా, ఈ యాపిల్ బీర్ చెట్టు అయితే చాలా హ్యాపీగా చక్కగా కాయలు అయితే దిగి పిందులు రెడీగా ఉన్నాయండి మనకి. ఇవన్నీ కూడా ఎన్ని ఇక్కడ చూసారా, భలే దొరికిందండి. ఇదిగోనండి గుడ్లు.
ఎలా పోసినాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి పురుగేనండి. ఎంత అందంగా పోసినాయో చూడండి. ఇవి మనం ఏదన్నా ఒక క్లాత్ తోటి నలిపేస్తే నలిగిపోతాయండి. కానీ ఇవండి పువ్వులు పూసినప్పుడు అండి మంచి వాసన అయితే రాదండి. ఇవన్నీ కూడా మనం కొమ్మ తీద్దాము అంటే కాదు, కొమ్మ ఏమో పువ్వులతో ఉంది కాబట్టి మనము దీన్ని ఏదన్నా ఉచ్చుకునండి నలిపేద్దామండి. చూసారా, ఇది చాలా గట్టిగా ఉన్నాయండి. ఎంత చూడండి ఎలాగుందో. ఇవి గుడ్లేనండి. వీటిని నేను దూరంగా పారేస్తాను, ఎక్కడ వేసినా మనీ మనకు తయారైపోతుంది ఇది. చూసారా, మనం ఎలాంటి ఒక 10 లీటర్ల బకెట్కి అండి ఒక మొక్క సరిపోతుంది. నేను ఇక్కడ ఈ 20 లీటర్ల బకెట్కి ఇక్కడ నేను 2 మొక్కలు వేసానండి. ఈ 2 మొక్కల్ని కూడానండి కొంచెం ఎదిగాక మనం ఇలా టిప్ అయితే గిల్లాలండి. ఇది గిల్లితేనే మనకి కొమ్మలు వచ్చి చెట్టు బాగా పెరగటానికే ఉపయోగపడుతుంది. అదొక పద్ధతి అండి. మనం బాగా పెరిగాక మనకి ఇంకా చెట్టు బాగా అవ్వకుండా మొగ్గలైతే రానివ్వకూడదండి. వీటిని ఇలాగ ఇలా గిల్లుకుంటూ ఉంటే మనకి కొమ్మలు బాగా వస్తాయి. చూసారా, ఇది కూడా వైటేనండి. నేను దీన్ని కూడా మీట్లో తెచ్చిందేనండి. ఒక్క చెట్టుని నేను 4 చెట్లు చేశాను. అయితే చాలామందికి పువ్వులు అయితే పూసేస్తున్నాయి. నాకు ఇంకా పువ్వులు పుయ్యకపోవటానికి కారణం ఒక చెట్టుని 4 చెట్లు చేయబట్టి కొంచెం ఆలస్యం అవుతుందండి. లేదంటే ఈ పాటికి ఒక పువ్వు పూసేసును, చెట్టు కూడా చనిపోవటానికి రెడీగా ఉండును. కానీ నేనండి దగ్గర దగ్గర ఈ చెట్లనండి వేసవి వచ్చే వరకు కూడా మన తోటలో ఈ బంతి చెట్లు అయితే ఉంటాయండి. ఇలానే పెంచుకుంటూ పోతాను నేను. మనం మొక్క వేసేటప్పుడు అండి ఏం లేదండి, ఇలా తక్కువ మట్టి ఉన్నప్పుడు మనం ఇక్కడ నాటేసుకుంటామండి. నాటాక ఇది కొంచెం కొంచెం మట్టి వేసుకుంటూ ఉంటే ఇలా మనకిది చక్కగా పైకి వచ్చే కొలిది మట్టి వేసుకుంటూ ఉంటే కొత్త వేర్లు పోసుకుంటూ మొక్క చాలా బలంగా వస్తుందండి. అందుకే తక్కువ మట్టిలో మనం ముందుగా ఇలా నాటేసుకున్నాం. చూసారా, దీనికి కూడా ఇంతేనండి. ఇలా మట్టి వేసుకుంటూ ఉంటే పై వరకు కూడా ఇలా వేసుకుంటే ఇదంతా కూడా వేర్లు పోసుకుని చాలా బలంగా పెరుగుతుంది మొక్క. తెల్ల బంతి అయితే ఇన్ని రకాలుగా ఇన్ని చేసేసానండి నేను. చూసారు కదా, మనం ఇక బంతి తోట అయితే వేసేసాము. ఇక పువ్వులు పూయటమే ఆలస్యం. ఈ సంవత్సరం చాలా పువ్వులు అయితే పూస్తాయండి. మన తోటలో చాలా బంతి చెట్లు అయితే వేశాను.
చక్కగా మనం ఇసుకలో ఇలా కప్పెట్టుకుంటే అండి మనకి ఎన్ని మొక్కలు, ఒక్క మొక్క ఉంటే చాలండి రకానికి. చాలామంది బంతి నారు వేస్తూ ఉంటారు, అవి ఊక రేక అవుతూ ఉంటాయి. అలా కాకుండా నర్సరీలోంచి 3 రంగులు తెచ్చుకోండి. 3 రంగుల్ని మీరు ఇలా నాటేసుకోండి. నాటేసుకుని ఇలా సగం మొక్క తీసుకుని మనీ ఇసుకలో నాటుకుంటుండండి. అలా మనం ఒక 3 రంగులు మనం కొనుక్కుంటే సరిపోతుందండి. 3.50 అయితే మనం ఒక తోటనే చేయొచ్చు. ఇంత సులువుగా నేనైతే అలాగే చేసుకుంటానండి. ఇవి అయితేనండి మనకి పెట్టగానే తొందరగా పుయ్యటానికి ఉపయోగపడుతుంది. అవి పుయ్యవు, నారు వేసింది వచ్చినా కానీ అది రేక ఊకో ఏదో తెలియదు. మనం పెంచిన వృధా అయిపోతుందండి. తర్వాత ఎప్పటికో తెలుస్తుంది, అప్పటికి మనం తీయలేము ఉంచలేము అన్నట్టుంటుంది. అందుకే ఎప్పుడు కూడానండి నారు పోసుకోకండి బంతి నారు. మీరు ఒక్కొక్క రకం ఒక మొక్క కొనుక్కోండి చాలు. ఒక్క మొక్కనే మనం 100 మొక్కలను చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తానండి. ఈ మొక్కతో చాలా మొక్కలు చేసుకోవచ్చు, కానీ మన ఈ మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. అందుకే మనం ఎన్ని కావాలో అన్ని చేసుకుని కత్తిమాది దీన్ని పెరగనిద్దాం. నేనైతే ఇంకా కట్ చేయనండి దీన్ని. ఇప్పుడు చాలాసార్లు దీనికి 2 చేశాను. ఇది ఒక కొమ్మ అండి. ఈ కొమ్మని మనీ ఇంకొక కొమ్మ కట్ చేశానండి. మనీ 2 వచ్చేయండి. మనీ 2 అట్లని ఇంకో కొమ్మలు కట్ చేశానండి. ఇలా దీన్ని 3 కొమ్మలను అయితే తీశాను. ఇక దీన్ని తీయను. పక్క నుంచి ఒక చెట్టు తీసా, ఇందులోనే వేసేసా, చక్కగా పెరుగుతాయి. ఇంతేనండి. మనం ఇలా పెంచుకుంటూ పోతే ఎన్ని మొక్కలనైనా సరేనండి సులువుగా పెంచేసుకోవచ్చు. మనం ఇచ్చే విధానం మట్టి గుల్లదనం ఉంటే చాలండి మొక్కలు పెరగటానికి. వాటికి అవే పెరుగుతూ ఉంటాయి. మనం ఏమీ ఇవ్వపోయినా అవి చక్కగా మట్టి నుంచి వేరు నుంచి చక్కగా పోషకాలని గ్రహిస్తాయి. చక్కటి పువ్వులతో మన మొక్కలు నందనవనంలా చేసుకోవచ్చు. ఎన్నట్లకి కారణం గుల్లటి మట్టి అండి, దానికి వేసే ఎరువు అంతే. ఇంత సులువుగా నేనైతే మొక్కలను అయితే నాటేసుకుంటున్నాను. ఇదేనండి బంతి పూల గురించి నాకు తెలిసిన కొన్ని మీకు ఒకటి చూపిస్తానండి. అసలు అబ్బా వర్షాన్ని ఈ నీళ్లు చూడండి ఎలా ఉన్నాయో, ఎలా రాలుతున్నాయో. అయితే ఈ చెట్టు పూత చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా పూసిందో మనకి. అబ్బా భలే అందంగా ఉందండి. చూసారా అమ్మ, ఇవంతా పూతేనండి. ఇదంతా కూడా చాలా బాగా పూసింది. స్టార్ ఫ్రూట్ అండి. ప్రతి కొమ్మ కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది పూత, భలేగుంది కదండి. అలానే అంజూరా కూడానండి. ఇప్పుడు వరకు అంజూరా కాయలు అయితే లేవండి, ఇప్పుడైతే స్టార్ట్ అయినాయి అంజూరా కూడా. చూసారా ఇక్కడ ఇది కూడా ఈ బకెట్లో 2 బకెట్లో ఉన్నాయండి అంజూరా.
ఎంత బాగున్నాయో చూడండి.
వర్షం కురిసినప్పుడు అండి చూడండి వీటి నీటి బిందువులు ఎంత బాగున్నాయో కాయల మీద. నిమ్మ చెట్టు నిండా కూడా,
నిమ్మ చెట్టు కూడా చాలా బాగా కాస్తుందండి. అలానే మన
చూడండి
జామ చెట్టు అయితే
చెట్టు నిండా కాయలేనండి. చూసారా? ఇగోనండి.
ఈ స్టార్ ఫ్రూట్ కూడా పూసిందండి. మన తోటలో రెండు ఉన్నాయి చూసారా. ఇది కూడా చాలా బాగా పూసింది. ఈ పువ్వులు చక్కగా ఈ నీటి బిందువులు భలే అందంగా ఉన్నాయండి కదా. బత్తాయి కూడా చూడండి ఎంత అందంగా ఉందో చెట్టు. ఈ చెట్టు అయితే మొయ్యి లేకుండా ఉంది. నేనైతేనండి ఇలా అమర్చేసుకున్నానండి మొత్తం అన్నీ కూడా. ఈ చెట్లు మొదలనే ఒక్కొక్క కుండి నూనె క్యాన్లు అయితే ఇలా అమర్చేసాను. ఇవి బాగా సరిపోతాయండి, మరీ పెద్దవి అవ్వవో అలా అని మరీ చిన్నవి కాదు, సమానంగా ఉంటాయి ఈ చెట్లు. చాలండి. మరి అన్నీ కావాలి అనుకుంటే ఎలా అవుతుంది చెప్పండి. ఇలా మనం ప్రతి మొక్కని రెండు ఆకులు తీసేసుకుంటాం వల్ల చక్కగా పెరిగి కొమ్మలు వచ్చి బాగా పెరుగుతాయి. నేను మొన్ననే నాటాను కాబట్టి ఇంకొక 2 రోజులు పోయాక కటింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు చూపించడానికని కట్ చేసేసాను. ఇక మనం మన తోటలో 3 రంగులు ఉన్నట్టేనండి. ఇదండి ఆరెంజ్ కలర్ అండి, ఇదేమో ఎల్లో అండి, ఇది వైట్ అండి. ఇది మాత్రం వైట్, ఫుల్ వైట్. మరి పూసాక మీకు వీడియోలో చూపిస్తానండి. ముందుగా చూసేది మీరే కదా. ఎంత బాగా వచ్చిందో చూడండి. అయితే బంతి మొక్క నాటేటప్పుడే కొంచెం లోతుగా నాటుకోండి. దీనికి అలా పై పైన మట్టి వేస్తూ ఉంటే బాగా పెరుగుతుందండి. ఇది ఉన్నది ఒక డబ్బా చూసారా, ఇది వేస్ట్ డబ్బా అండి, దీంట్లో వేశాను, చాలా బాగా పెరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. అదే మాదిరిగా మనం చామంతిని కూడా వేసుకుంటామండి. చిన్న చిన్న కొమ్మలు వేసినా కూడా చామంతి మనకి చామంతి తోటే అయిపోతుంది. ఇలా ప్రతి దాన్ని కూడా మనం ఒక ఆలోచనతో పెంచుకుంటే ప్రతి మొక్కని కూడా మనం గోరుతో గిల్లి వేస్తే మనకు మొక్క అయితే నాటేస్తుంది కదా. మన తోటంతా కూడా పువ్వులతో నిండిపోతుందండి. కొండమావిడైతే చక్కగా కాయలైతే నిలబడ్డాయి. వర్షంతో మా తోట అయితే ఇలాగుంది, చాలా చీకటిగా ఉంది. అందుకే ఆల్రెడీ వర్షం వస్తూనే ఉంది, వర్షం అయితే ఆగలేదండి. మరి నేను కూడా ఆగను కదండి మన వీడియో లేకుండానే. వర్షంతో కూడా మన తోట చాలా నీట్గా ఉందండి. చూసారా, చక్కగా ముగ్గులు పెట్టుకోవటానికే రెడీగా ఉంది మన తోట. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. కిష్టయ్య బాయ్ నాన్న.